మనిషి చాలా విచిత్ర ప్రాణి. పథకాలు రచిస్తాడు, కుట్రలు పన్నుతాడు, ప్రయత్నాలు చేస్తాడు, ఒక్కోసారి ఓడించాలని చూస్తాడు. పాముని తాడుగా మార్చి చేతికి చుట్టుకోవాలని చూస్తాడు. కాని ఒక్క విషయం మాత్రం తెలుసుకోలేడు, కాలమనే ఈ సర్పం చేతిలో ఉండనే ఉండదు అని. మీరు చేసింది ఏదైతే ఉందో అది మళ్లీ తిరిగి మీ ముందుకే వస్తుంది. చూడండి, దీనికి ఏ తేడాలు ఉండవు. మీరు దాసుడి కొడుకైనా సరే, లేక కృష్ణుడు పుత్రుడైనా సరే, మీరు అనర్థాలు తలపెట్టడానికి ప్రయత్నిస్తే మీకు కూడా అనర్థమే జరుగుతుంది. చెడు కర్మలు చేస్తే వారికి చెడే జరుగుతుంది. కురువంశం మహా గొప్ప వంశం ఈ కురువంశం. చివరికి ఏమైందా వంశం? పూర్తిగా నామరూపాలు లేకుండా నాశనమైపోయింది. కారణం అశుభం చేయాలని లక్షణం ఉండడం వల్ల.